నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లాలో ఘనంగా జరుగుతున్న పోలీస్ అమరవీరుల స్మారక కార్యక్రమాలు. కాకినాడ పోలీస్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన రక్తదాన శిబిరంలో స్వచ్ఛంద రక్తదానం చేసిన జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్, ఏఎస్పీ దేవరాజ్ మనీష్ పాటిల్. తుఫాన్లు వచ్చి రైతు కష్టాల్లో ఉంటే సీఎం చంద్రబాబుకి పండుగ. చంద్రబాబుపై మండిపడ్డ మాజీ మంత్రి ఉత్తరాంధ్ర వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ కురసాల కన్నబాబు. జిల్లాలో ఘనంగా భారతదేశ తొలి ఉప ప్రధాని మరియు మాజీ హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి. జాతీయ ఐక్యతా దినోత్సవంను పురస్కరించుకుని జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఆధ్వర్యంలో కాకినాడలో యూనిటీ రన్. ఇక డీటెయిల్స్ చూస్తే, భారతదేశ తొలి ఉప ప్రధాని మరియు మాజీ హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి మరియు జాతీయ ఐక్యత దినోత్సవంను పురస్కరించుకొని కాకినాడ జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఆధ్వర్యంలో యూనిటీ రన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ బిందుమాధవ్ స్వయంగా పాల్గొని ప్రజలకు ఐక్యత, ఏకతా భావాన్ని ప్రదర్శించారు. తదనంతరం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం వద్ద సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి పోలీస్ సిబ్బందితో కలిసి జాతీయ ఐక్యతా ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ ఏఎస్పీ దేవరాజ్ మనీష్ పాటిల్, ఏఆర్ అదనపు ఎస్పీ శ్రీనివాస్, ఏఆర్ డిఎస్పీ శ్రీహరి, సర్కిల్ ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, కానిస్టేబుళ్లు మరియు ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అయ్యే అవన్నీ ఎంత.
స్వయంగా అంకితమవుతానని, అంతేకాక ఈ సందేశాన్ని.
పది రోజుల పాటు we have various events. దాని క్లోజింగ్ డే ఇవాళ థర్టీ ఫస్ట్న Sardar Vallabhbhai Patel Iron Man of India గారి నూట యాభైవ జయంతి సందర్భంగా ఒక యూనిటీ రన్ ఒకటి కండక్ట్ చేసాం. మార్నింగ్ నాగమల్లి తోట జంక్షన్ దగ్గర స్టార్ట్ అయ్యి ఇక్కడ డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్లో ఎండ్ అవటం జరిగింది. అది మా అవైలబుల్ ఉన్న local civil and A R men అందరూ పార్టిసిపేట్ చేశారు. Run went very well. దీంతో పాటుగా ఇవాళ ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్, అట్లనే ఈవినింగ్ క్యాండిల్ ర్యాలీ కూడా ఉంటుంది. దీంతో పది రోజుల పాటు కంటిన్యూస్గా జరిగిన కమెమరేషన్ డే తాలూకు కార్యక్రమాలు ఇవాళ ఈవినింగ్ క్లోజ్ అవుతాయి.